హాయ్ అండి అందరికి, welcome to Fun and Family YouTube channel. ఈ రోజు మన వీడియో కంటెంట్ వచ్చేసి ఏంటి చిన్ను?
ఇది తీయబోతున్నాం.
తీసి ఏం చేయబోతున్నాం?
మళ్ళీ ఇవేమో మళ్ళీ తినేసి మళ్ళీ మేము బజ్జీలు చేయబోతున్నాం.
ఏం బజ్జీలు? వీటిని ఏమంటారు తెలుసా నీకు?
మర్చిపోయా.
నువ్వు ఎందుకు హెల్ప్ చేస్తావు మమ్మీకి?
కాదు కాదు, ఇది కాదు,
కార్నా? ఓకే, స్వీట్ కార్న్ కాదు, నార్మల్ కార్న్ ఇవి.
స్వీట్ కార్న్ కాదు, నార్మల్ కార్న్.
నార్మల్ కార్న్ని మనం ఒలిచి బజ్జీలు అయితే చేయబోతున్నాం అనమాట. చిన్ను మనకి హెల్ప్ చేస్తాడు. ఎందుకు హెల్ప్ చేస్తాను రా నువ్వు మమ్మీకి?
నాకు ఇది హెల్ప్ చేయాలనిపిస్తా, అంటే నేను తీస్తా, నాకు తీయాలనిపిస్తుంది.
ఎందుకు? అవునా, హెల్ప్ చేయాలనిపిస్తుందా? Very good. నీ అంత ఏజ్లో ఉన్న నీ ఫ్రెండ్స్కి ఏమని చెప్తావు? వాళ్ళ మమ్మీస్కి హెల్ప్ చేయమంటావా? చెప్పు మరి.
మీరు కూడా మీ మమ్మీకి హెల్ప్ చేయండి.
<laughs> సో ఈరోజు అయితే మనము ఈ మొక్కజొన్నలు మంచిగా ఒలుచుకొని గారెలు అయితే టేస్టీగా చేయబోతున్నాము. మా ఆయనకు ఈ గారెలు అంటే చాలా ఇష్టం. నాన్నకి గారెలు అంటే ఇష్టమా లేదా?
ఇష్టమే, ఇష్టం,
నీకు? అక్కకు?
కొంచెం ఇష్టం,
<laughs>
బాగా ఇష్టం, బాగా ఇష్టం అసలు.
అవునా, అడుగుదాము లాస్ట్కి ఎవరికి ఈ గారెలు ఇష్టం అనేది తెలుసుకుందాము. టేస్ట్ కూడా ఎలా ఉన్నాయో మన ఫ్యామిలీ మెంబర్స్ని అడిగి తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఏమంటావు?
చివరిదాకా చూడండి వీడియో.
<laughs> మీరు కూడా మీ మదర్స్కి హెల్ప్ చేయండి.
మీరు కూడా మీ మదర్కి హెల్ప్ చేయండి. అన్ని పనులు నేను కూడా అన్ని పనులు హెల్ప్ చేస్తాను.
<laughs> అయితే హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రమే హెల్ప్ చేయండి, స్కూల్ ఎగ్గొట్టి హెల్ప్ చేయకండి, ఓకేనా? కదా?
ఎందుకంటే స్కూల్ మళ్ళా అప్పుడు ఏమన్నా ఎగ్జామ్ ఉంటే అందుకని.
అవును, ఎగ్జామ్ ఉంటే మిస్ అయిపోతారు కదా ఎగ్జామ్, అందుకనే స్కూల్ ఎగ్గొట్టద్దు అని చెప్తున్నాడు మా చిన్ను. మా పెద్దవాళ్ళు చెప్పేది అన్నట్టు ఏమనంటే, మేము ఏదన్నా వాళ్ళు చేసే పనులలో హెల్ప్ చేసినాం అనుకో, అప్పుడు వాళ్ళకు కూడా పెడతాము అని చెప్పి, హెల్ప్ చేయలేదంటే మీకు ఇది లేదు అని చెప్పేదన్నమాట. అప్పుడు మేము భయపడి సరే మాకు పెట్టరేమో అని చెప్పి మేము పోయి హెల్ప్ చేసేది. కానీ మేము చేసినా చేయకపోయినా వాళ్ళు పెట్టేదనుకోండి, అది వేరే విషయం. కాకపోతే అట్లా అనేదన్నమాట, పనులలో ఇంక్లూడ్ చేయాలి పిల్లల్ని అని చెప్పేసి. నేను కూడా వాళ్ళ నుంచి నేర్చుకున్నా అనమాట, పిల్లలకి ఖచ్చితంగా పనులు చెప్పాలి అని చెప్పేసి. అయితే చాలా మంది ఏం చేస్తారంటే, అయ్యో మేము ఏం చేస్తాం ఇంటికాడనే ఉండు కదా అని చెప్పేసి పిల్లలకి పనులు చెప్పారు. నేనైతే అట్లా చెయ్య, ప్రతి పని నేర్చుకోవాలి పిల్లలు అని అనుకుంటా. మీరు కూడా వాళ్ళని ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేయండి. వీడైతే అప్పుడప్పుడు నాకు ఇట్లా పనులలో హెల్ప్ చేస్తూ ఉంటాడు. చైనీ అయితే నేను అలసిపోయినప్పుడు ఎప్పుడన్నా ఏదన్నా చేసివురా అని అంటే నాకు ఆమ్లెట్ వేసుకొని వచ్చి తెచ్చిస్తూ ఉంటది.
కానీ అప్పుడు ఎక్కడ అక్కడే కారం వేస్తుంది, మన కారం వేయాలి.
<laughs> ఆమ్లెట్లనా? అక్కకి కొంచెం స్పైసీగా తినడం ఇష్టం కాబట్టి కారం ఎక్కువ వేసుకున్నది. మళ్ళీ ఎక్కువ వేసినాం ఏంది అని మనం అంటామని చెప్పేసి మనకు తక్కువ వేసింది అనమాట.
బాగా మనకు వెయ్యాలి, వెయ్యాలి బయట.
వేయలేదా? నువ్వు చిన్న పిల్లాడివి కదా, కారం తినవని అనుకున్నది కావచ్చు అక్క.
ఒక్కటి కూడా చేయలేదు. నేను రెండోది కదా బాబా?
అవును.
నేను ఇది ఒక్కటోది.
నేను ఏ పనైనా సరే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటా. అది మా అమ్మ దగ్గర నుంచి వచ్చిన అలవాటు అనమాట నాకు. మా అమ్మ ఏ పనైనా సరే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. అమ్మమ్మ ఏ పనైనా సరే ఎట్లా చేస్తుంది?
ఫాస్ట్.
అమ్మమ్మ చేసే వంటలు ఏమైనా తిన్నావా నువ్వు? ఎట్లుంటాయి?
సూపర్.
<laughs>
ఇది
ఇగో నువ్వు ఇదోళ్ళు, నేను అది తీస్తాను, నువ్వు కష్టపడకు. నువ్వు కష్టపడితే నేను చూడలేను. కళ్ళు మూసుకుంటా. మమ్మీ జోక్స్ వేస్తుందా నీతోటి? రోజు వీడు స్కూల్కి పోయొచ్చుడితోటే స్కూల్లో ఏం జరిగింది అని అయితే ఫస్ట్ అడుగుతా. అప్పుడప్పుడు జోక్స్ వేస్తూ ఉంటా. వీడు అడుగుతా ఉన్నాడు అనమాట, నువ్వు ఇట్లనే చిన్నప్పుడు కూడా జోక్స్ వేసేదా మమ్మీ అని చెప్పి. అడిగినావా లేదా? ఏం అడిగినావు చెప్పు మన వాళ్ళకి.
ఏంటి అంటే చిన్నప్పుడు కూడా నువ్వు జోక్స్ వేస్తున్నావా మీ ఫ్రెండ్స్ తోటి కూడా జోక్స్ వేస్తున్నావా అని కూడా అట్లా కూడా అన్నా.
నాన్న జోక్స్ వేస్తాడా, నేను జోక్స్ వేస్తానా?
నువ్వు.
నీకెవరంటే ఇష్టం, నానంటేనా నేనంటేనా?
నువ్వు.
ఓవర్ అయ్యాక ఇప్పుడు నేనున్నానని వీడియోలా ఆల్రెడీ రికార్డ్ అవుతుంది, నాన్న చూస్తాడు. చెప్పు ఇప్పుడు చెప్పు.
నువ్వు.
అరే అట్లా చెప్పకరా, నీ మనసులో ఉన్నది చెప్పురా. చూసిల్లా నాన్న అని మెల్లగా అంటాడు. కానీ ఎక్కువ శాతము మగపిల్లలకి అమ్మంటే ఇష్టము, ఆడపిల్లలకి నానంటే ఇష్టము అని అంటా ఉంటారు. కానీ మా ఇంట్లో ఏంటో ఇద్దరికి నానంటేనే ఇష్టం అని చెప్తా ఉంటారు. సరే ఇంకా మనం ప్రాసెస్ అయితే చేద్దాము. అయితే కొంతమంది చిన్నుని వీడియోలో మాట్లాడించండి అని అడుగుతున్నారు, వీడి మాటల్ని ఇష్టపడే వాళ్ళు. అందుకే వీడిని కూడా వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నా. కొంతమందికి మా మాటలు నచ్చకపోవచ్చు, సోదిలే కనిపించవచ్చు. వాళ్ళైతే వీడియోని స్కిప్ చేసి మధ్యలో మొత్తం రెసిపీయే ఉంటుంది, ఆ రెసిపీ చూడొచ్చు.
చిన్ను నేను ఇద్దరం కలిసి జొన్నలన్నీ ఒలిచేసినాము. ఇక్కడ 4-5 కంకుల జొన్నలు తీసుకున్నా, మిగతావి వేయించిద్దాం అనుకుంటున్నా. చాయనికి చాలా ఇష్టం వేయించిస్తే. ఈ జొన్నలకి సరిపడా వెల్లుల్లి తీసుకుంటున్నా. ఒక 2 చిన్న సైజు వెల్లుల్లిని పొట్టు తీసుకొని ఇలా వేస్తున్నా. జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఈ మొక్కజొన్న గారెలు చేసేటప్పుడు మేమైతే పచ్చిమిర్చి కారమే వాడతాము, ఎర్ర కారం అయితే యూజ్ చేయము. 1 2 3 4 5 6 7 7 అయితే పచ్చిమిర్చి వేసుకున్నా, ఇంకొకటి వేద్దాము. ఓకే, మొత్తం అయితే 8 వేసుకున్నా. 4 ఉల్లిగడ్డల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లెక్క చేసుకోవాలి వాటర్ వేసుకుంటూ. వీటిని మిక్సీ పట్టాక ఆ పేస్ట్లో సాల్ట్ ఇంకా తినే సోడా వేసుకుంటే సరిపోతుంది.
ఇందాక చూపించినవన్నీ మిక్సీ పట్టాను, చూసారా ఈ విధంగా పేస్ట్ అయింది. అక్కడక్కడ కొంచెం గరుకు గరుకుగా ఉంది కదా, ఎందుకంటే ముదిరిన కంకులు కదా మనం తీసుకుంది, అందుకే అలా ఉంది. ఇవి ముదిరిన కంకులు కాబట్టి కొంచెం సోడా వేసుకోవాలి. సోడా వేస్తే మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. లేత కంకులకైతే సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అవే ఉబ్బుతాయి. ఇందులో కరివేపాకు ఇట్లా ఏం యాడ్ చేయట్లేదు. కరివేపాకు యాడ్ చేస్తే నాకు కరివేపాకు ఫ్లేవరే అనిపిస్తుంది, మొక్కజొన్న టేస్ట్ తెలియదు అనమాట. మొక్కజొన్న టేస్ట్ తెలవాలి అని చెప్పేసి నేనైతే కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి ఏమీ యాడ్ చేయను. ఈ మిశ్రమాన్ని ఒక 2 నిమిషాలు ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మొక్కజొన్న గారెలు చేసేటప్పుడు సాల్ట్ కొంచెం తక్కువనే పడుతుంది, కొంచెం ఎక్కువ వేసినా ఉప్పిసం అయిపోతుంది. అయితే అలసంద వడలు చేసేటప్పుడు సాల్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. మీరు ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు కొంచెం తినే సోడా యాడ్ చేస్తున్నాను, అదేనండి వంట సోడా. ఇప్పుడు మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. పిండి ఈ దశలో ఉన్నప్పుడు మీరు సాల్ట్ ఇట్లా సరిపోకపోతే టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే వేసుకోవచ్చు. నూనె కూడా బాగా కాగింది. ఇది పల్లి నూనె కాబట్టి పైన నూరగొస్తుంది చూసారా. ఇక్కడ చూపిస్తుంది డీమార్ట్ కవర్ అనమాట. I'm not plastic అని రాసి ఉంటుంది కదా, ఆ కవరు. ఇది ముందుగాల కొంచెం తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత మన చేతిని కూడా కొంచెము వాటర్ తోటి తడుపుకొని అప్పుడు గారెలు వేసుకోవాలి. ప్రతిసారి ఇలా తడుపుకోవాలా అంటే అవసరం లేదు. ఒకవేళ మీకు చేతికి అతుక్కున్నట్టు కానీ కవర్కి అతుక్కున్నట్టు కానీ అనిపిస్తే కవర్ని తడుపుకోవచ్చు, చేతిని తడుపుకోవచ్చు అనమాట. వడలు చేసినా కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవచ్చు. ఒకవేళ అతుక్కున్నట్లయితే కవర్ని కానీ చేతిని కానీ తడుపుకుంటూ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయొద్దు, నూనె చిట్లే అవకాశం ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడల్ని వేయించుకోవాలి. నూనెలో వేసిన వెంటనే కదపకూడదు, కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. ఇవి కాలే వరకు కొంచెం ఎక్కువ సమయమే పడుతుంది, లోపల దాకా ఉడకాలన్నమాట. చూడండి, ఫస్ట్ వేసిన గారె ఉడికిపోయింది, తీసుకున్నాను. అలసంద వడల కంటే ఈ వడలు కొంచెం వేగడానికి టైం ఎక్కువగా తీసుకుంటాయి.
నాకైతే ఇక్కడ కొంచెం పిండి మిగిలింది. ఇది నేను మూత ఉన్న బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. రేపు మళ్ళీ వాడుకుందాం అనుకుంటున్నాను. నేను వాడుకునే ముందు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే వాడతాను. మన మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే టేస్టింగ్ టైమ్. మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇవి చూసారా, ఇలా నల్లగా అయినాయి అని అనుకోకండి. ఇలా కాలితే మాత్రమే చాలా క్రిస్పీగా టేస్టీగా లోపల ఉడికి చాలా బాగుంటాయి. లాస్ట్లో నేను కూడా తిని ఎలా ఉన్నాయి లోపల అనేది మీకు చూపిస్తాను. ఈ మొక్కజొన్న గారెలు ఆయిల్ ఎక్కువగానే పీలుస్తాయి. అయితే మనం చేసేటప్పుడు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే బెటర్. మనిషికి ఒక 3-4 అలా తింటే సరిపోతుంది. శ్రీవారు, గారెలు ఎలా ఉన్నాయో చెప్తారా?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చాయి గారెలు. చాని కూడా తింటుంది. ఎలా ఉన్నాయో అడుగుదాము. ఎలా ఉన్నాయి చాని?
సూపర్.
తినకముందే చిన్న నువ్వు తినవా? హెల్ప్ చేసినావు, తింటలేవు. తిను నాన్న, తిని చెప్పు ఎలా ఉన్నాయో.
కొంచెం సూపర్ ఉంటే కొంచెం మంచిది.
మొత్తం సూపర్ ఉంది, కొంచెం మంచిగా లేదట చాని.
బాయ్.
ఈసారి అయితే చిన్నుకి నచ్చలేదు ఎందుకో మరి. సరే అండి,
బాయ్.
మా ఫ్యామిలీ మెంబర్స్ రివ్యూస్ చూసారు కదా, ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. చూడండి, మంచిగా రౌండ్ వచ్చినాయి. ఇంకా లేత కంకులతోటి చేసేది ఉంటే ఇంకా మంచిగా రౌండ్ షేప్లో వస్తాయి. మనం సోడా కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇందులో మనం సోడా వేసినాం కాబట్టి లోపల గుల్లగా వచ్చినాయి. మంచిగా లోపల దాకా ఉడికింది. ఎక్కువసేపు ఉడికించుకుంటేనే లోపల వరకు మంచిగా ఉడుకుతుంది అనమాట. చాలా టేస్టీ ఉన్నాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది ఈ రకంగానే చేసుకుంటారు మన తెలంగాణలో. కాకపోతే కొందరు కొత్తిమీర, ఉల్లిపాయలు, కరివేపాకు అలా వేసుకుంటారు. అలా వేసుకొని ఒకసారి, వేసుకోకుండా ఒకసారి ట్రై చేయండి. వేసుకోకుండా అయితే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అంటే మనం మొక్కజొన్న టేస్ట్ తెలుస్తుంది అనమాట ఇందులో. ఇంతేనండి ఈ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.